ఈ మధ్య కాలంలో రేవంత్ రెడ్డి పబ్లిక్ స్పీచెస్లో, పబ్లిక్లో మాట్లాడటంలో కొత్త కొత్త ఎత్తుగడలు, కొత్త కొత్త పోకడలు మరి మనం చూస్తూ ఉంటాం. ప్రత్యేకంగా ఈ రోజున మోడీ తెచ్చింది ఏంటి అంటూ చాలా మనకి ఇచ్చింది ఏంటి, కోడి గుడ్డు, బాతు గుడ్డు అని అలాగా గాడిద గుడ్డు అనే స్టైల్కి వెళ్ళిపోయాడు. గాడిద గుడ్డు పెట్టదండి, వాస్తవంగా తెలుసుకోవాలంటే కోడి గుడ్డు పెడుతుంది, బాతు గుడ్డు పెడుతుంది, కానీ గాడిద గుడ్డు పెట్టదు. మరి గుడ్డు పెట్టని గాడిదకి గుడ్డు ఉందని సంగతి ప్రజలు నమ్మించే స్థాయిలో రేవంత్ రెడ్డి ఉన్నాడు అక్కడ. అది అంటే ఒక అతను చెప్తానమాట, who is a good salesman అంటే a salesman is is a person that who can sell ice to the Eskimos అంటాడనమాట. సేల్స్మెన్ అనేవాడు ఎలాంటి వాడు అయి ఉండాలంటే అతను ఎస్కిమోస్కి అంటే ఒక చల్లని ప్రదేశం, వాళ్ళ ఇల్లు కూడా ఈ మంచు యొక్క దిమ్మలతో కట్టుకుంటారు, అలాంటి వారి దగ్గరికి వెళ్ళి ఐస్ క్రీమ్ అమ్మగలిగిన వాడే అసలైన సేల్స్మెన్ అంట. అలాగే మన రేవంత్ రెడ్డి కూడా లేని గాడిదకి గుడ్డు పెట్టించి ఆ గుడ్డు మోడీ ఇస్తున్నాడని చెప్పి ప్రచారం చేయటం మాత్రం చాలా సక్సెస్ఫుల్గా అయ్యాడు. ఈ రోజున ఒక రెండు గుడ్లు తయారు చేయించాడు. చేయించి వాస్తవంగా బీజేపీ మనకేమిచ్చింది అంటే గాడిద గుడ్డు అని ప్రజలే చెప్పించాడు. అదేవిధంగా మోడీ మనకి ఏమి ఇచ్చాడు, గాడిద గుడ్డు. నిజంగా వాస్తవంగా చెప్పాలంటే మన టీవీ నైన్ ఈ ప్రీ అంటే దాన్ని ఏమంటారంటే వాళ్ళు మన ఈయన రజనీకాంత్ వాళ్ళ ప్రధానమంత్రిని అడిగాడు, మరి మీరు ఈసారి తెలంగాణ నుంచి ఎక్కువ సీట్లు రావాలని ఆశిస్తున్నారు కదా, మరి ఇలాంటి సమయంలో వారికి ఏమైనా ప్రత్యేకమైన ప్యాకేజీలు ఇస్తున్నారా అని అడిగాడు. దానికి మోడీ ఎంత అంటే వెటకారంగా సమాధానం చెప్పాడంటే, మరి ప్రజలందరికీ, భారతదేశంలో ప్రజలందరికీ నేను రేషన్ ఇస్తున్నా కదా, మరి ఆ రేషన్ తెలంగాణలో ఇస్తున్నా కదా, అది చాలదా అన్నాడు. అలాగే ఇల్లు ఇస్తున్నా కదా తెలంగాణ భారతదేశంలో ఉన్న వాళ్ళందరికీ, ఆ ఇల్లు చాలదా అని మళ్ళీ వెటకారంగా నవ్వాడు. అలాగే మూడు నాలుగు ఇన్సిడెంట్లు చెప్పుకుంటూ వెటకారంగా నవ్వాడు. మరి అలాంటప్పుడు మరి రజనీకాంత్ ఎందుకు ఆయన్ని క్వశ్చన్ చేయలేదు? అయ్యా, హైదరాబాద్లో వచ్చిన ప్రాజెక్ట్స్ నువ్వు గుజరాత్ తరలించిపోయావు కదా, అప్పుడేంటి పరిస్థితి, మరి వాళ్ళ మీద నీకు ఎందుకు అంత ప్రేమ అని అడగలేకపోయాడు. అదే కనుక ఇంకో మంత్రి ఇంకో మంత్రి అయితే చీల్చి చెండాడేసేవాడు ఈ రజనీ ఈ రజనీకాంత్. కానీ ప్రధానమంత్రి అయ్యేటప్పటికి ఈ ఆ ఇంటర్వ్యూ మొత్తం కూడా ఆల్మోస్ట్ పెయిడ్ ఇంటర్వ్యూ లాగా అయిపోయింది. మరి పెయిడ్ ఇంటర్వ్యూ అంటే ఏంటంటే కొంతమంది డబ్బులు ఇచ్చి ఆ ఇంటర్వ్యూ చేయించుకుంటూ ఉంటారు, అలాగే కొంతమంది డబ్బులు ఇచ్చి ఆర్టికల్స్ రాయించుకుంటూ ఉంటారు. టైమ్స్ ఆఫ్ ఇండియా పెద్ద పెద్ద పత్రికల్లో కూడా మీరు చూడండి, కింద చిన్న చిన్న లెటర్స్ రాసి ఉంటాయి, పెయిడ్ ఇంటర్వ్యూ, పెయిడ్ ఆర్టికల్ అని.
మరి అలాగే ఇది పెయిడ్ ఇంటర్వ్యూ లాగా ఉంది. బట్ ఏదేమైనా సరే ఆయన ఏది కూడా ప్రత్యేకంగా తెలంగాణకి ఇవ్వటానికి, ఆంధ్రప్రదేశ్ ఇవ్వటానికి ఏది ఇష్టపడ్డు, that is sure. మరి అలాగే ఈయన రేవంత్ రెడ్డి చక్కగా అందరికీ చెప్పాడు, మరి రెండు గుడ్లు బొమ్మలు తెప్పించి మోడీ ఏమిచ్చాడు అంటే గాడిద గుడ్డు ఇచ్చాడని, బీజేపీ ఏమి ఇచ్చాడంటే గాడిద గుడ్డు ఇచ్చాడని. నిజమే, ఆయన చెప్పిన దాంట్లో తప్పేమి లేదు. మన రెండు రాష్ట్రాలకి ఆయన ఇచ్చిందంటే ఏదీ లేదు, మరి గాడిద గుడ్డే.